ఆశ్చర్యపోతాడు. ఈ యొక్క సన్నివేశాన్ని ఈ యొక్క రెండవ దొంగ క్షుణ్ణంగా పరిశీలిస్తాడనమాట. అక్కడ పరివర్తన జరుగుతుందనమాట. ఈ యొక్క స్త్రీని గురించి మనకు బైబిల్ గ్రంథంలో లేదు, కానీ కరుణామయుడు అనే సినిమా మనం చూసినప్పుడు ఈ యొక్క స్త్రీ వెరోనికా ఆమె పేరు, ఆమె ఈ యొక్క ముఖ చిత్రాన్ని తీసుకుంది. మొదటి దొంగ పాపములో చనిపోయాడు. He died in sin. రెండవ దొంగ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నటువంటి ఈ మాటలో వెంటనే దేవుడు ఆ మాట వినని విశ్వాసముతో జీవించి ఆయన కొరకు చనిపోయిన ఆత్మలు అక్కడ పరదేశ స్థానం, విశ్రమ స్థలముగా మనము గ్రహించాలి. ఒకటో పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ప్రకటించాడంట. ఎక్కడికి వెళ్ళి? ఈ పరదేశకు వెళ్ళినట్లుగా అక్కడ ఆత్మలున్న దగ్గరికి ఈ యొక్క చనిపోయిన దొంగను కూడా యేసయ్య వెంట పెట్టుకుని పోయాడు. ఇక్కడ నోవహు దినములలో అన్నప్పుడు నోవహు చనిపోయాడు, నోవహు కుటుంబం కూడా చనిపోయింది. నోవహు కుటుంబము ఎనిమిది మంది కూడా నీటి ద్వారా రక్షణ పొందారు. మరి వారందరూ చనిపోయినప్పుడు వారికి పరలోకం కావాలి కదా. కాబట్టి నోవహు కాలం నుంచి మరి యేసయ్య చనిపోయిన దినము వరకు ఎంతమంది చనిపోయారో, ఎంతమంది అక్కడ విశ్రాంతిలో ఉన్నారో వారికి ప్రకటించడానికి ఇరవై వచనంలో ఉన్నమాట ఆత్మస్వరూపుగానే వెళ్ళాడు. ఆయన శరీరం పరలోకమునకెక్కి సర్వశక్తిగల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడు. చేత దేవుడు తీసుకొని వెళతాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పట్టుకుని పోయెను అంటే పరదేశంలో ఉన్న ఆత్మలన్నింటినీ కూడా ఆయన పట్టుకొని పోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం అన్నమాట. కాబట్టి ఇక్కడ ఈ యొక్క పరదేశులు భుజం, అబ్రహాం భుజం అంటే అబ్రహాము రొమ్ము ఎవరు అనుకున్నారు? చనిపోయినటువంటి లాజరు కూడా వారంగా ఉంటున్నాము. మరి చివరిగా మనం తీసుకుంటే ఈ కల్వరి కొండపై ఉన్నటువంటి ఈ మూడు సిలువలు ప్రత్యేకంగా మనకు దాన్ని కూడా మనము గ్రహించవలసిన వారంగా ఉన్నాము. ఎడమ వైపున ఉన్నటువంటి ఈ యొక్క సిలువ యొక్క సిలువ ప్రాస రెవల్యూషన్ గురించి తెలియపరుస్తుంది, గుర్తుగా ఉంది. ఇది తిరుగుబాటు సిలువ కాబట్టి రక్షకుని గ్రహించినటువంటి సిలువ. మరి మూడవ సిలువగా తీసుకుంటే ఇది ప్రేమమయుడా, దయామయుడా, కృపామయుడా, కరుణామయుడా, మరి నాయనా క్రీస్తు శుక్రవారం దినములో నా తండ్రి నా ప్రభా యొక్క రెండవ మాటను గురించి నాయన మరి కొద్ది
మొదటి మాట, రెండవ మాట మనము విన్నాము. మరి ఈ సమయంలో మూడవ మాట కొరకు శ్రీమతి కె కిషోర్ అన్న గారు మరి ఈ సమయంలో మనకు మూడవ మాటను, దేవుని వాక్యాన్ని మన
సిలువలో పలికినటువంటి ఏడు ముఖ్యమైనటువంటి అమూల్యమైనటువంటి మాటలను ధ్యానించుకోవడం. ఈ ఇప్పుడు నేను మూడవ మాట మూడవ మాటను జ్ఞాపకం చేసుకుందాం. మూల వాక్యం యోహాను పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదువుకుందాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యులను దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. రక్తపు మడుగుల్లో సిలువపై వేలాడుతున్న యేసయ్య దగ్గర నిలిచి ఉన్న తన తల్లిని, తను ఎక్కువగా ప్రేమించిన శిష్యుణ్ణి చూశాడు. ఆ తర్వాత ఇతరమైనటువంటి కొంతమంది స్త్రీలను కూడా ఆయన చూశాడు. అయితే యేసు ప్రభు మిగిలిన పది మంది శిష్యులు అక్కడ లేరు, సహోదరులు కూడా అక్కడ లేరు. తను ఎరుగని ముమ్మారు బొంకి యేసు ప్రభు క్షమాపణ అడిగినటువంటి, పశ్చాత్తాపడి క్షమాపణ పేతురు కూడా ఆ సమయంలో అక్కడ లేడు. ఎందుకంటే వీరంతా యూదులకు భయపడినటువంటి పిరికి వాళ్ళు అని మనము జ్ఞాపకం చేసుకుంటాం. కుటుంబంతో, ఈ లోకపు కుటుంబంతో ఆయన జీవించాడు. తండ్రికి తన వృత్తిలో సహాయం చేశాడు. తల్లిని ఇతను వర్ధిల్లి జీవించినాడు యేసయ్య. అయితే యేసయ్య ఈ లోకంలో ఈ